హాయ్ ఫ్రెండ్స్, గుమ్మడికాయతో
ఆగ్రా స్వీట్ ఎలా చేయాలో చూద్దాము.
చాలామంది చక్కెరతోనే చేస్తారండి, మనం బెల్లంతో కూడా చేసి చూద్దాము ఒకసారి. దీనికోసము ముందుగా గుమ్మడికాయ అయితే తీసేసుకున్నాను. దాని కొద్దిగా లావుగా ఉందండి తొక్క, దానికి చాకుతో రావట్లేదు, అందుకని కత్తి పెట్టి కొడుతున్నాను. ముదురు గుమ్మడికాయ అయితే బాగుంటుందండి. ఇదిగో ఇలా వచ్చేసింది, రెండుగా చేసేసున్నాను. తీసుకున్న తర్వాత మనకి దోశ గంటలు ఉంటాయి కదండి, గుంట గంటలు తీసుకొని ఇలా తీ తీసుకుంటున్నాను చూడండి. అంటే రౌండ్గా అంటే మనకి షేపు పలానా షేప్ అని ఏం లేదు, కానీ వీటితో అయితే ఈజీగా వస్తుందని నేను దీన్ని యూజ్ చేస్తున్నాను. నార్మల్గా దబ్బలు దబ్బలుగా అయినా కట్ చేసుకొని వేసుకోవచ్చండి. చూడండి ఇలా తీసేసాను మొత్తము. గింజలు సపరేట్ చేసేసుకోవాలండి, గింజలతో కూడా తీసుకోకూడదు. అయితే ఒక ఫోర్క్ తీసుకొని దానికి అంటే జీరా లోపలికి వెళ్ళాలి కదా, అందుకని ఫోర్క్ తీసుకొని రెండు సార్లు అలా పొడుచుకుంటే చాలండి, ఎక్కువ ఏమీ అవసరం లేదు. మొత్తం ఇలాగే చీసేసుకోవాలి. ఒక్కోటి ఒక్కోటి తీసుకొని పొడుచుకోండి, అంటే అన్నిటికీ సమానంగా జీరా పట్టాలి కదా, అందుకని. ఈ చాలా టైం పడుతుందండి, నిదానంగా ఓపికగా చేసుకోవాలి. చేసుకుంటేనే అవుట్పుట్ చాలా టేస్టీగా బాగా వస్తుందండి. ఇలా మొత్తం గుచ్చేసుకొని సున్నం తీసుకోవాలి. ఒక డబ్బా సున్నం తీసుకొని దాంట్లో వేసుకొని దానికి తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. బాగా నలిపేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. అవి మనం ఇందాక గుచ్చి పెట్టుకున్నాం కదా, అవన్నీ మొత్తం మునిగిపోయేంతగా వాటర్ ఉండాలి. నేను అందుకోసం మూడు మూడు చెంబులు నీళ్ళు తీసుకున్నానండి. ఇప్పుడు అవన్నీ తీసుకొని దాంట్లో వేసేసుకోవాలి. అన్నీ వేసేసుకున్న తర్వాత మొత్తము ఒకసారి అన్నీ చూసుకొని అద్దుకోవాలి. పైన అంటే ఏదైనా వాటర్ ఉందా లేదా, ఇవన్నీ సరిపోతాయా దాంట్లో అని చెప్పి మొత్తం సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. అలా ఉంచేసి మొత్తము మూత పెట్టేసి ఒక నైట్ ఉండిచ్చేసేయాలండి. ఒక నైట్ అంతా ఆ సున్నపు నీటిలో నానిపోవాలి మొత్తము. తర్వాత ఒక్కొక్కటి తీసుకొని ఆ సున్నం పోయేంత వరకు కడగాలి. ఒక్కొక్కటి తీసుకోవాలి, విడివిడిగా ఒక్కొక్కటి తీసుకొని క్లీన్ చేసేసుకొని ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ దాకా చేసుకోవచ్చండి. బాగా మొత్తం క్లీన్ చేసేసుకోవాలండి. చూసారు కదా, ఇలాగా ఒక దాంట్లో తీసుకొని పొయ్యి మీద పెట్టేసి కొద్దిగా దాంట్లో వాటర్ యాడ్ చేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలండి.
చూసారు కదా ఎలా వచ్చేసాయో, బాగా బాయిల్ అయిపోయాయండి. ఇప్పుడు మనము ఒక్కసారి కలిపేసుకుందాము. బాగా కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి అలా ఉంచేసి దీనికి కావాల్సిన జీరాకి బెల్లం రెడీ చేసుకుందాము. బెల్లము బాగా నలగొట్టుకొని ఒక ఒక గిన్నెలో వేసేసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. అంటే గుమ్మడికాయలో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఉడికించిన గుమ్మడికాయలో నుంచి నీళ్ళని వంచేసుకుందామండి. ఎక్కువ నీళ్ళు కూడా ఉండకూడదు, మొత్తం నీళ్ళన్నీ వంచేసుకోవాలి. జాగ్రత్తగా ఉంచుకోండి. గుమ్మడికాయని చూసారా, వాటరు తీసేసిన తర్వాత ఇలా వస్తుంది. ఇప్పుడు మనము జీరాని పొయ్యి మీద పెట్టేసుకుందాము. చూడండి, పొయ్యి మీద జీరాని పెట్టేశాను. జీరా బాగా కొద్దిగా అంటే బెల్లం కరిగేదాకా ఉడికితే సరిపోతుంది. మధ్యలో ఒకసారి కలుపుకుందాము జీరాని. బాగా ఉడికిపోయింది కదా చూడండి. ఇప్పుడు బెల్లంలో ఏదన్నా ఇసుక అట్లా ఉంటుంది కదా, మట్టి అట్లాంటిది, దానికి మనం మామూలుగా జల్లెడ పడితే సరిపోతుంది. ఒక క్లాత్, కాటన్ క్లాత్ తీసుకొని దానికి మనము వడ వడపోసుకోవాలి. బెల్లం నీళ్ళంతా వడపోసుకోవాలండి దాంట్లో. చూడండి ఎంత చెత్త ఉందో దీంట్లో, ఇసుక అంతా ఉంది కదా, అదంతా పోయేదానికి మనకి తినేటప్పుడు ఎట్లాంటి ఇబ్బంది లేకుండా అదండి. పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని ఈ జీరా మొత్తం దాంట్లో వేసేసుకోవాలండి. మళ్ళీ కాగబెట్టాలి బాగా. కొద్దిగా హీట్ ఎక్కితే సరిపోతుందండి బెల్లం జీరా. ఇప్పుడు మనము ఇందాక నీళ్లు వార్చి పెట్టుకున్న గుమ్మడికాయని గరిటెతో తీసుకోవాలండి. ఒక్కోటి విడివిడిగా తీసుకుంటే మనకి దాంట్లో కూడా నీళ్లు ఉంటాయి. వంచినా కూడా చూడండి ఎన్ని నీళ్ళు ఉన్నాయో. ఆ నీళ్ళన్నీ తీసేసేయాలండి. అది తీసేసిన తర్వాత జీరాలో వేసుకోవాలి. జీరా కొద్దిగా స్మెల్ రావడానికి ఇలాచీ వాడుతున్నాను. ఇలాచీని కొద్దిగా దంచి దాంట్లో వేసి జీరాలో వేసేస్తున్నాను చూడండి. బాగా కలిపేసుకోవాలి. అంటే కొద్దిగా స్మెల్ ఫ్లేవర్ కోసమేనండి ఇలాచీ.
ఇప్పుడు ఆ గుమ్మడికాయని తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని దాంట్లో బాగా కలిపేసుకోవాలండి ఆ జీరాలో గుమ్మడికాయని. కొద్దిసేపటికి జీరా మొత్తము గుమ్మడికాయకి పట్టేస్తుందండి. ఎందుకంటే మనము హోల్స్ పెట్టాం కదా, అందుకని గుమ్మడికాయ లోపల వరకు జీరా వెళ్తుందండి, బాగా ఉడికిపోతుంది. అది మొత్తం సమానంగా కలిపేసుకొని మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసి కాసేపు అలా ఉంచుకుందాము. బాగా సన్న మంట మీద ఉడకాలండి. ఇలా మూత పెట్టేసి బాగా ఉడికిపోయిన తర్వాత మధ్యలో ఒకసారి తీసి చూద్దాము. చూడండి ఉడుకుతూ ఉంది. అది దాన్ని ఒక్కసారి కలియబెట్టుకొని చూడండి, బాగా కింద నుంచి పై పైవి కిందకి వెళ్ళేటట్టు, కిందవి పైకి వచ్చేటట్టు కలియబెట్టుకోండి.
ఇది ఫైనల్గా పాకము ముదిరిపోయిన తర్వాత బాగా కలిపెట్టేసుకొని దించేసుకోవాలి. చూసారు కదా, ముదురు పాకం అయిపోయిన తర్వాత ఇలా వచ్చేస్తుంది మొత్తము.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.